సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి కమిడి గాని చంద్ర గారికి, ఈ సంస్మరణ సభలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, పెద్దలు, మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారికి, వేదికపై ఉన్నటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి కంబెడు చంద్రశేఖర్ గారు, మన గోపాల్ సార్ గారు, సాయి గారు, విశ్వనాథ్ గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసులు గారు, అందరికీ నమస్కారాలు. సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆగస్టు ఇరవై రెండో తారీఖు హైదరాబాద్ కేంద్రంగా ఆరోగ్యం సరిగా లేక అప్పటికే రెండు మూడు పర్యాయాలు హాస్పిటల్లో కూడా ఆయన ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. లంగ్స్ ప్రాబ్లమ్స్ విపరీతంగా పెరగడంతో ఆయన చనిపోయారు. సురవరం సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడే పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పినట్లు చాలామంది మానవ జీవితంలో చాలామంది మరణిస్తూ ఉంటారు. కానీ మరణించిన తర్వాత కూడా జనములో వాళ్ళు శారీరకంగా లేకపోయినా భౌతికంగా వాళ్ళు చేసినటువంటి గొప్ప పనులు స్మరించుకుంటూ ఉంటారు. అలాంటి చరిత్ర కొద్దిమంది మాత్రమే దక్కుతుంది. అందులో ప్రధానంగా మనము చాలా రకాలైనటువంటి వ్యక్తులను, ప్రధానమంత్రులుగా పనిచేసినట్టు వాళ్ళను, ముఖ్యమంత్రులుగా పనిచేసేటి వాళ్ళను, ప్రజా జీవితంలో చాలామంది ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది మరణించి ఉన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో కూడా మరణించినట్టు వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళను గురించి ఈ సమాజంలో ఒకటి రెండు సంవత్సరాలు మాత్రమే గుర్తు పెట్టుకుంటారు, దాని తర్వాత మర్చిపోతారు. కానీ ఒక కమ్యూనిస్టు జీవిత చరమాంకం వరకు నిలబడి ఎర్రజెండా పట్టుకొని ప్రజల కోసం పోరాటం చేసి లక్షల మెదళ్లలోకి వారు చేసినటువంటి పోరాటాల ద్వారా ప్రయాణం చేసినటువంటి, చైతన్యం నింపినటువంటి కామ్రేడ్స్ మరణిస్తే వారు తరతరాలకు గుర్తుండిపోయే పద్ధతుల్లో మిగిలిపోతారు. అలాంటి వారిలో కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒకరని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన ఒక మంచి ఉన్నతమైనటువంటి సంపన్న వర్గ కుటుంబంలో పుట్టాడు. పాలమూరు జిల్లాలో మహబూబ్నగర్ జిల్లా అక్కడ ఉన్నటువంటి కంచుపాడు అనేటువంటి ఒక విలేజ్, అంటే మన కర్నూలుకి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాంటి ఒక గ్రామంలో పుట్టినప్పటికీ వారి పూర్వీకులు, వారి పెదనాన్నగారు సురవరం ప్రతాపరెడ్డి గారు తెలుగు వైతాళికులుగా పేరుగాంచినటువంటి వ్యక్తి, ఆంధ్ర మహాసభ నిర్వాహకుల్లో ఒకరైనటువంటి గొప్ప తెలుగు సాహిత్యం పట్ల గొప్ప పాండిత్యం కలిగినటువంటి వ్యక్తి, గోల్కొండ పత్రికను ఆనాడే స్థాపించి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఊపిరిలు ఊదినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. వారి నాన్న సురవరం వెంకట్రామరెడ్డి గారు. వారంతా కూడా నాడు తెలంగాణలో అటు మరఠ్వాడ, ఇటు కర్ణాటక, ఇటు ఆంధ్ర అన్ని ప్రాంతాలు కలగలిపినటువంటి ఆనాడున్నటువంటి నైజాం పాలనకు వ్యతిరేకంగా, దొరలకు దేశముఖులకు వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటంలో అగ్రభాగాన నడిచినటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. విద్యార్థి దశలోనే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్గా కంచుపాడులో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్న కర్నూలు కేంద్రంగానే ఆయన విద్యాభ్యాసం డిగ్రీ వరకు ఉస్మానియా డిగ్రీ కాలేజీలో డిగ్రీని కంప్లీట్ చేసి, దాని తర్వాత హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి పూర్తి చేసి ఆయన చదువుకునేటువంటి దశలోనే ఒక గొప్ప విద్యార్థి నాయకుడుగా, భారతదేశం గర్వించదగినటువంటి విద్యార్థి నాయకుడుగా పేరుగాంచినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఎంత గొప్ప ఉపన్యాసకుడు అంటే ఆయన ఎక్కడ కూడా తొట్టుపాటుకు ఒక్క క్షణం కూడా అటువైపు జరగడు.
కానీ ఆయన ఆవేశానికి లోను కాడు. కానీ ఎదురుగా ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చున్నటువంటి వ్యక్తులను తన ఉపన్యాసాల ద్వారా కొన్ని కోట్ల మందిని చైతన్యపరిచినటువంటి ఒక గొప్ప చైతన్యశీలి సురవరం సుధాకర్ రెడ్డి గారు. వారి ఉపన్యాసాలు వింటూ వారు చేసినటువంటి పోరాటాలు లేదా ప్రజలను వారు ఏ వైపున నడిపిస్తున్నారని చెప్పి ఒక్కసారి ఆలోచన చేస్తే ఆయన విద్యార్థి నాయకుడుగా మన రాయలసీమ జిల్లాలకు పక్కనే ఎస్వి యూనివర్సిటీ, నాటికి ఎస్వి యూనివర్సిటీ ఏర్పాటయ్యేప్పటికీ సురవరం సుధాకర్ రెడ్డి గారు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి వాడు. అరవై ఆరు రోజుల పాటు, ఒకటి రెండు రోజులు కాదు, అరవై ఆరు రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల విద్యాలయాలను ఉద్యమ నిలయాలుగా మార్చినటువంటి గొప్ప పోరాట యోధుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఈరోజు మాతృభాషలో విద్యా బోధన ఉందన్నా కంపల్సరీ ఉర్దూ చదివి తీరాలనేటువంటి ఒక వివక్ష కూడినటువంటి విద్యా విధానానికి వ్యతిరేకంగా నిలబడ్డా, ఒక విధంగా పరదా పద్ధతిని ప్రవేశపెట్టేటువంటి నిజాం రాజులకు వ్యతిరేకంగా అలాంటి పోరాటాన్ని తీసుకొని వచ్చిన, విద్యారంగంలో అనేకమైనటువంటి మార్పుల కోసం ఒక శాస్త్రీయ పద్ధతిలో పోరాటం చేసిన సురవరం సుధాకర్ రెడ్డి గారు అగ్ర బాగా నిలబడి పోరాటం నిర్వహించారు. కేవలం విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలే కాదు, కొఠారి కమిషన్ ఏర్పాటు చేసి లేదా కొఠారి కమిషన్లో ఉన్నటువంటి దాన్ని మొత్తం దేశవ్యాప్తంగా విద్యాలయాల్లోకి తీసుకొని పోయి విద్యా వ్యవస్థ బాగుపడడం ద్వారానే, విద్య అందరికీ అందుబాటులోకి రావడం ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుంది. ఆ సమాజ అభివృద్ధి జరగాలంటే విద్య అనేటువంటిది అందరికీ కావాలని చెప్పి నాడే నినదించినటువంటి విద్యార్థి దశలోనే అలాంటి పోరాటానికి శ్రీకారం చుట్టేటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. విద్యార్థుల కోసమే కాదు, విద్యారంగం అనంతరం యువజనుల కోసం ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలకు ఓటుకు మనం వినియోగించుకుంటా ఉన్నాం. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకు రాజ్యాంగ సవరణ జరిపి ఈరోజు ఓటక్కు వచ్చిందంటే దాని ఎనుకు ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు, ఒకటి కాదు రెండు కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్, అఖిల భారత యువజన సమాఖ్య కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, కేరళలో కామ్రేడ్ సికే చంద్రప్పన్ గారు, వారిద్దరూ కూడా అలాంటి పోరాటాలను నడపడం ద్వారానే వయోజన ఓటక్కు రావడం ద్వారా ఈ సమాజంలో ప్రజాస్వామ్యం పరిడివిల్లుతుంది. ప్రజాస్వామ్యం బాగా నిలబడితేనే ప్రజలకు హక్కులు వస్తాయని చెప్పి భావించి యువకులను ఓటింగ్ హక్కులో పాల్గొనేటువంటి దానికి పురిగొల్పి అలాంటి పోరాటాలు చేసేటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. విద్యార్థి యువజన దశలు, దాని తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, తర్వాత రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. రెండు సార్లు నల్లగొండ పార్లమెంటు సభ్యులుగా ఆయన ఎన్నికయ్యాడు. ఒక్కసారి ఎన్నికైన మొదటి సందర్భంలోనే కేవలం పదమూడు అంటే పదమూడు రోజులు మాత్రమే ఎంపీగా కొనసాగాడు. నాడు అధికారంలో ఉన్నటువంటి వాజ్పేయి గవర్నమెంట్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు అంతా కలిసి అవిశ్వాస తీర్మానం పెడితే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక్క ఓటు, అది సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆ ఒక్క ఓటుతోనే వాజ్పేయి గవర్నమెంట్ అది కూలిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం సురవరం సుధాకర్ రెడ్డి గారు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకే మాట చెప్తున్నా అంటే ఎవరైనా కూడా గెలిచిన తర్వాత పదమూడు రోజులు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఇంకా నేనొక్కని ఓటు వేయకపోతే ఈ ప్రభుత్వం నిలబడుతుందని భావించేటువంటిది. కానీ దేశంలో వాజ్పేయి గవర్నమెంట్ రావడం ద్వారా, ఆర్ఎస్ఎస్ భావజాలం ఈ దేశంలో పెరగడం ద్వారా, మతోన్మాద భావజాలం ఈ దేశంలో పెరగడం ద్వారా ఈ దేశం విచ్ఛిన్న వైపున కుల మతాలకు లోనవుతుంది, ఆర్ఎస్ఎస్ భావజాలం పెరుగుతుంది. కాబట్టి ఆ గవర్నమెంట్ను ఈ దేశంలో కొనసాగడానికి వీల్లేదని చెప్పి కమ్యూనిస్టులు, వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి ఆ ప్రయత్నం చేస్తే దానికి అనుకూలంగా ఓటు వేశాడు. తిరిగి మళ్ళీ అదే నల్లగొండ పార్లమెంట్ నుండి రెండోసారి ఎన్నికయ్యాడు. సుధాకర్ రెడ్డి గారి యొక్క మేము ఇచ్చేవాళ్ళం స్లోగన్, సురవరం గారి కంఠధ్వని పార్లమెంటు ప్రతిధ్వని అని చెప్పి నినాదాలిచ్చి ఊరు ఊరున చిట్యాల మొదలుకొని మొత్తం నల్లగొండ జిల్లాలో ఇటు ఎల్బీ నగర్ వరకు ఎక్కడ చూసినా కూడా ప్రచారం నిర్వహించాం. అదే సందర్భంలోనే ఏ నినాదం అయితే మేము ఇచ్చామో ఆ నినాదానికి అనుగుణంగా నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఫ్లోరిన్ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యాధి పట్టి పీడించి ఆ ప్రజలు ముప్పై సంవత్సరాలకే మోకాళ్ళు వంగిపోయి మోచేతులు పోయి తాగడానికి తాగే మంచినీళ్ళు కూడా పారిశుద్ధ్యంతో లేకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో అలాంటి ఫ్లోరిన్ వ్యాధికి వ్యతిరేకంగా గట్టిగా నిలబడి ఫ్లోరిన్ బారి నుంచి నల్లగొండ జిల్లా ప్రజలను రక్షించడానికి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆహారం కృషి చేసినటువంటి వ్యక్తి అని చెప్పి మనం చెప్పక తప్పదు. కాబట్టి సురవరం సుధాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు చాలా మంది ఎన్నికవుతా ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి గారే కాదు, చాలా మంది ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. పార్లమెంటుకి ఎన్నికైనటువంటి ఐదు వందల నలభై నాలుగు మంది పార్లమెంటు సభ్యుల్లో ఈరోజు మూడు వందల యాభై ఒక్క మంది నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు, ఆదాయ వనరులు ఒక్కొక్కడు యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు, మిలియనర్స్, మల్టీ మిలియనర్స్, బిలియనర్స్, ఇలాంటి వాళ్ళు పార్లమెంటుకు ఎన్నికవుతున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలు వ్యాపారం అవుతున్న సందర్భంలో వ్యాపార రాజకీయాలు కాదు, ప్రజా రాజకీయాలు కావాలని ప్రజల చేత రూపాయి రూపాయి చందాలు వేయించుకొని ఆ ప్రజల యొక్క చందాలతో గెలిచినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. అంత గొప్ప ప్రజానాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. కాబట్టి ఎక్కడ కూడా ఆయన తీసినటువంటి దాంట్లో మీకందరికీ తెలిసినటువంటి విషయమే, ఆయన కూడా మళ్ళీ ఒకసారి చెప్పాలి. సుధాకర్ రెడ్డి గారు టూ జీ స్పెక్ట్రం కుంభకోణాన్ని బయటికి వెలికి తీశాడు. పక్కన తమిళనాడులో ఉన్నటువంటి కనుమోలి, అదేవిధంగా రాజా గారు, అలాంటి వాళ్ళంతా కుంభకోణంలో భాగస్వాములయ్యారు. కానీ రిలయన్స్ కంపెనీ అందులో పాత్రధారి. అలాంటి రిలయన్స్ కంపెనీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయానికి యాభై లక్షల రూపాయల చెక్కును పార్టీ ఆఫీసుకు పంపిస్తే మేము ప్రజల పక్షాన నిలబడి అవినీతిని వెలికి తీసి దోపిడీ దొంగలను వెలికి తీసే వాళ్ళం తప్ప నీ యాభై లక్షల రూపాయల చందాలకు మేము పాల్పడే వాళ్ళం కాదని యాభై లక్షల చందాలు వెనక్కి పంపించినటువంటి వ్యక్తులని చెప్పి మనం సగర్వంగా చెప్తున్నాం. అందుకే సురవరం సుధాకర్ రెడ్డి గారు చరితార్థుడు. ఎందుకంటే జీవిత చరమాంక వరకు నమ్మినటువంటి పీడిత ప్రజల కోసం తాను నిలబడ్డాడు. అనేక పోరాటాలు, ఇబ్బందులు సుధాకర్ రెడ్డి గారు ఆ కుటుంబంలో పుట్టినా కూడా మళ్ళీ పట్టుకొని పక్కింటికి పోయి బియ్యం అడుక్కొని వచ్చినటువంటి రోజులు చాలా ఉన్నాయి. కమ్యూనిస్టు కుటుంబాలు అంటే కేవలం బయటికి కనిపించేదే కాదు, కనిపించినటువంటి ఉత్థాన పతనాలు జీవితంలో అనేకం ఎదురు చూసినా కూడా ఎర్ర జెండాను ఎక్కడ కూడా కింద పడవేయకుండా ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం నిలబడి అలాంటి పోరాటంలో సురవరం సుధాకర్ రెడ్డి గారు అగ్రభాగా నిలబడ్డాడు. ఇప్పుడే చెప్పారు కామ్రేడ్ చంద్ర, విద్యుత్ పోరాటం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన సందర్భంలో ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల సంవత్సరం నేను కూడా విద్యుత్ పోరాటంలో సుధాకర్ రెడ్డి గారితో పాటు అక్కడ అగ్రభాగాన కొల్లి నాగేశ్వరరావు గారు, టి లక్ష్మీనారాయణ, సురవరం సుధాకర్ రెడ్డి గారు, శ్రీనివాస నాయుడు ఇలాంటి వాళ్ళంతా బ్యానర్ పట్టుకొని అగ్రభాగా నడుస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి దుర్మార్గకరమైనటువంటి ప్రభుత్వం ఒకవైపున ఫైరింగ్ జరిపితే అశ్వదళాలు వచ్చి తొక్కిచ్చి ఒకవైపున కొడతా ఉంటే కూడా ఎక్కడ కూడా ఎన్నికలు చేయకుండా అక్కడ అడ్డు నిలబడుకొని అసెంబ్లీ వైపే పోవడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తే దేశద్రోహం కేసు పెట్టి లోపల బంధించినటువంటి పరిస్థితి. అలాంటి పోరాటాలు నిలపడం, అలాంటి పోరాటాలు వామపక్షాలను ఐక్యం చేసి రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడినటువంటి చరిత్ర. ఆ పోరాటం ద్వారానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన అప్పటికి ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ పోరాటంలో ఉంది, కానీ కమ్యూనిస్టులు తెగించి ప్రాణాలు అక్కడ నిన్న వదిలి మూడు వందల యాభై ఒక్క మంది ఆ విద్యుత్ పోరాటంలో పోలీసుల తూటాలకు వారి లాఠీలకు బలి అయిపోయినా కూడా వెనుకంజ వేయకుండా పోరాటం చేశాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పదకొండు సంవత్సరాల పాటు శంకరగిరి మాన్యాలు పట్టాడు. కాబట్టి కమ్యూనిస్టులు అలాంటి ప్రజల పక్షాన నిలబడితే ఇలా ఉంటుందని చెప్పి పోరాటాన్ని కొనసాగించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. రాష్ట్రంలో అలాంటి పోరాటాలు, భూ పోరాటాలు లేదా ప్రజలకు సంబంధించినటువంటి వ్యవసాయ కార్మికులు, ఈరోజు మనం వ్యవసాయ కార్మికుల గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. ఆయన పార్లమెంటు సభ్యుడిగా అరవై రెండు మంది కమ్యూనిస్టులు ఆ రోజు పార్లమెంట్లో ఉన్నప్పుడు యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో అధికారంలో ఉన్న సందర్భంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకు కేవలం ఆరు మాసాలు మాత్రమే పని ఉంటుంది, మిగతా ఆరు మాసాలు పని లేకపోవడం ద్వారా వలసలు వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళ జీవనం దుర్భరంగా మారుతా ఉంది. కాబట్టి వారి జీవన స్థితిగతులు మార్చాలని చెప్పి కమ్యూనిస్టులుగా ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారి పైన ఒత్తిడి తీసుకొని వస్తే ఆ ఒత్తిడిలో భాగంగానే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈ భారతదేశంలో ఇంప్లిమెంట్ అయిందంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సురవరం సుధాకర్ రెడ్డి గారు వ్యవసాయ కార్మిక సంఘానికి జాతీయ ఉపాధ్యక్షుడిగా, పార్లమెంటు సభ్యుడిగా ఆయన కొనసాగడం అనేటువంటిది మనం మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. మరి అంత దూరం ఎందుకు, మన కడప జిల్లాకు సంబంధించి సురవరం సుధాకర్ రెడ్డి గారు మన కడప జిల్లాకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ రాష్ట్ర విభజన తర్వాత మన ఇక్కడ జమ్మలమడుగు దగ్గర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను దాన్ని ప్రభుత్వ రంగంలో సెయిల్ ఆధ్వర్యంలో రావాలని చెప్పి ఇక్కడ ఈ జిల్లాలో తులసిరెడ్డి గారు మొదలుకొని కమ్యూనిస్టు పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద పోరాటం కొనసాగిస్తా ఉంటే అలాంటి పోరాటానికి సురవరం సుధాకర్ రెడ్డి గారు రాష్ట్ర విభజన సందర్భంగా రాయలసీమ జిల్లాలు కరువు కాటకాలతో అల్లాడిపోతా ఉన్నాయి. ఏడు వందల మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం నమోదవుతా ఉంది. వారు ఇబ్బంది పడతారు. రాష్ట్ర విభజన జరిగితే వారికి ఒక భారీ పరిశ్రమ కావాలి. ఆ భారీ పరిశ్రమ కడపలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ అనేటువంటిది దాన్ని గుర్తించాలి. అదే పద్ధతిలో నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసి వారికి దానికి కావాల్సినటువంటి నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని కడప జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఒక నాలుగు పేజీల ఉత్తరం రాస్తే ఆ ఉత్తరాన్ని తీసుకొని పోయి మన్మోహన్ సింగ్ గారికి లెటర్ పెట్టి ఆ లెటర్ కు రిప్లై మన్మోహన్ సింగ్ గారు ఇస్తే కడప జిల్లాకు మళ్లీ తిరిగి పంపించినటువంటి, అంటే జిల్లాలు కానీ ఎల్లలు కానీ ప్రాంతీయ దురాభిమానం కానీ ఏ ఒక్కటి లేకుండా రాష్ట్ర సమగ్ర అభివృద్ధిని, సమతౌల్య అభివృద్ధిని కోరుకున్నటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. అలాంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు నేడు ఒక వైపున మతోన్మాదం జడలు విప్పి నాట్యం చేస్తున్నటువంటి తరుణంలో ఫ్యాసిజానికి రెక్కలొచ్చి ప్రజల యొక్క హక్కులు విరిచేస్తున్నటువంటి ఈ తరుణంలో సుధాకర్ రెడ్డి లాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మార్క్సిజాన్ని, లెనినిజాన్ని గాలి పోగే చెప్పేవాడు కాదు, గాలి పోగే చెప్పేవాడు కాదు. లక్ష్య రహిత గమ్య రహిత బతుకు వద్దు మనకు, నిస్సారపు నిర్జీవపు కాకి బతుకు వద్దు మనకని చెప్పి పంతొమ్మిది సంవత్సరాల యువ వయసులో కార్ల్ మార్క్స్ ఏదైతే చెప్పాడో అలాంటి దాన్ని తూచా తప్పకుండా పాటించి ఆ మార్క్సిజాన్ని అవపోచాన పట్టేటువంటి ఒక గొప్ప మార్క్సిస్టు. అలాంటి మార్క్సిస్టు చివరి వరకు ఈ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ ఐక్యత కావాలి, కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ పునరేకీకరణ జరగాలి, తద్వారానే ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల పీడిత ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి తన చివరి వరకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, నేనప్పుడు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరంగల్లో మహాసభ సెప్టెంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో మహాసభ జరిగితే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఆ మహాసభకు వస్తే సుధాకర్ రెడ్డి గారు ఇచ్చిన ఉపన్యాసానికి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, మీరంతా కూడా గతంలో ఉన్నటువంటి పెద్దలు, ఈ పార్టీలు కారణాలు ఏమైనా సరే ఒకటి రెండు మూడు నాలుగని విభజన జరిగింది. రానున్నటువంటి ఇరవై మహాసభలకు, పద్దెనిమిది మహాసభలు, రానున్నటువంటి ఇరవై మహాసభలకు ఈ భారతదేశంలో అందరం కూడా కలిసి ఒక తాటిపైకి రావాల్సిన అవసరం ఉందని చెప్పి లెఫ్ట్ పార్టీలను ఆ వైపున నడిపించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు. కాబట్టి అలాంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఇంకా కొద్ది కాలం పాటు మన మధ్యలో ఉంటే ఆయనకు మెదడు బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది, కాళ్ళు సరిగా పనిచేయకపోవచ్చు, వీల్ చైర్ నడుస్తా ఉన్నాడు, కానీ చేతులు పనిచేస్తా ఉన్నాయి. అలాంటి సందర్భంలో కూడా నల్లగొండలో పార్టీ హండ్రెడ్ ఇయర్ సెలబ్రేషన్ జరిగితే వారిచ్చినటువంటి ఉపన్యాసం, వారు రికార్డ్ చేసి పంపించిన ఉపన్యాసం ఈ దేశంలో ఉన్నటువంటి యువ కమ్యూనిస్టులకు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటిది. కాబట్టి చివరి వరకు కమ్యూనిస్ట్ అనేటటువంటి వాడు ఎక్కడ కూడా రిటైర్డ్ కాడు, తన లాస్ట్ బ్రీత్ వరకు ప్రజల పక్షాన్నే నిలబడతాడనేటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారి యొక్క మరణం మన అందరికీ ఒక పాఠం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సురవరం సుధాకర్ రెడ్డి గారు కమ్యూనిస్ట్ ఉద్యమ ఐక్యత పునరేకీకరణ కోరుకున్నారు. ఈ దేశంలో ఫ్యాసిజం అంతం కావాలంటే ఖచ్చితంగా కమ్యూనిస్టులు ఏకతాటిపైకి రావాలి, పీడిత తాడిత ప్రజల పక్షాన మనం గట్టిగా నిలబడాలని ఆయన అయితే అయితే ఆశించినటువంటి ఆశయం మిగిలిపోయిందో ఆ మిగిలిపోయినటువంటి ఆశయాలను మనం ముందుకు తీసుకొని పోయి ప్రజల పక్షాన నిలబడి రాజీ లేనటువంటి పోరాటాలు, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎర్ర జెండాను పట్టుకొని ఆ ఎర్ర జెండా నీడ కింద ఈ ప్రజలకు న్యాయం చేసేంత వరకు చివరి వరకు మన ప్రయాణాన్ని కొనసాగించడమే సురవరం సుధాకర్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి నిజమైనటువంటి నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సురవరం సుధాకర్ రెడ్డి గారు వారిచ్చినటువంటి ఉపన్యాసాల స్ఫూర్తి మాలో ఉంది. నాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి పైన పోటీ చేస్తే కడప నుంచి దొంగ రైల్లో పోయి రక్త తిలకాలు తిద్ది సుధాకర్ రెడ్డి గారిని ఆ ఉపన్యాసాలు విని అంత చేశాం. కాబట్టి అలాంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇప్పుడే చెప్పాడు చంద్రశేఖర్ ముప్పై ముప్పై రోజుల పాఠశాలకు పోయాడని. సుధాకర్ రెడ్డి గారు ఈ కడప జిల్లాలో ఏఐఎస్ఎఫ్ లో కమ్రేడ్ నాగసుబ్బారెడ్డి గారు ఆయన ఉన్నప్పుడు నేను ఏఐఎస్ఎఫ్ జిల్లా సెక్రటరీగా అప్పుడే కొత్తగా ఎలక్ట్ అయ్యా. కానీ సుధాకర్ రెడ్డి గారు కడప జిల్లాకు రావాలి, ఈ పాఠం ఆయనే చెప్పాలని ఆయన కోసం వాయిదా వేస్తే ఆయన వచ్చి పాఠాలు చెప్పాడు. ఆ పాఠాల్లో వారు చెప్పింది నాడు ఈరోజు కర్రే గుట్టల్లో మన సోదరులు మన సోదరులు ప్రాణాలు అర్పిస్తా ఉన్నారు. మన వారిని విపరీతంగా అమిత్ షా, నరేంద్ర మోడీలు హత్య చేస్తా ఉన్నారు, చంపుతా ఉన్నారు. కానీ ఆనాడు సురవరం సుధాకర్ రెడ్డి గారు మార్క్సిస్టుల పైన, కమ్యూనిస్టుల పైన, నక్సలైట్స్ పైన ఎంత బ్రహ్మాండంగా ఆ రోజు చెప్పారంటే, తల్లి కడుపులో ఉన్నటువంటి పిల్ల పరిపక్వత చెందకుండా తొమ్మిది మాసాలు నిండకుండా ఆ పిల్లను బయటికి తీయాలనుకుంటే తల్లికే ప్రమాదం అవుతుంది. ఈ రోజు ఈ దేశంలో అలాంటి విప్లవకర పరిస్థితులు, సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు లేవు. కాబట్టి మీ త్యాగాలు, మీ ప్రాణాలు వృధా కానియద్దు. మీరు ప్రజా బాహ్యంలో లేకొచ్చి ప్రజా పోరాటాల్లో ప్రజల పక్షాన నిలబడమని చెప్పి సుధాకర్ రెడ్డి గారు పిలిపించారు. ఈ రోజు కూడా సుధాకర్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపును మళ్ళీ ఈ రోజు నిన్నో మొన్నో ఏదో చర్చల్లో భాగంగా వాళ్ళంతా కూడా ఆయుధాలు వదిలిపెడతాం, చర్చలకు వస్తామని చెప్పి వారు పిలిపిస్తున్న నేపథ్యంలో మీకంటే ముందున్నటువంటి వెనక తరంబుల వారి త్యాగాలకు నారు పోసి నీరు పెట్టి వారి ఆలోచనలకు పదును పెట్టాలంటే, ఈ ప్రజా బాహుళ్యం బాగుపడాలంటే ఆయుధాలు కొద్ది కాలం పాటు పక్కన పెట్టి మనం ప్రజల్లోకి అందరం కలిసి ఐక్యంగా పోరాటం చేయడం ద్వారా ఢిల్లీ గద్దె మీద కూర్చున్నటువంటి నర్రూప రాక్షస ప్రభుత్వాన్ని నామరూపాలు లేకుండా చేయడానికి మనమంతా ప్రయత్నం చేయాలని చెప్పి వారికి కూడా పిలుపునిస్తూ సుధాకర్ రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, మీరు వదిలినటువంటి ఆశయాలు, మీరు వదిలినటువంటి త్యాగాల బాటలో ఏ విధంగా నడవాలో మీరు నేర్పినటువంటి అక్షరాలు, మీరు నేర్పిన మార్క్సిజం, మీరు నేర్పినటువంటి లెనినిజం, ఆ ఆయుధాలు తీసుకొని ప్రజల్లోకి పోతామని చెప్పి మనస్ఫూర్తిగా వారికి నివాళులర్పిస్తూ ముగిస్తా ఉన్నాను.